హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 105 వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారు. అండ్ 105 వీడియో వైబ్స్ అయితే మామూలుగా లేవు. అండ్ మీరు బ్యాక్ సైడ్ ఒక్కసారిగా కలెక్షన్ ఒక్క లుక్ కనుక వేస్తే ఈ రోజు అంతా కూడా సూపర్ కలెక్షన్ అనమాట. 105 వీడియో అయితే మామూలుగా లేదండి. ఇది ఒక్కటే అయితే చెప్పడం అనమాట. నిజంగా చెప్పాలంటే ధూమ్ధామ్గా అయితే ఉండబోతుంది. అయితే మనం 105 వీడియోతో ఆఫర్స్ అనేది క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాము. కానీ కస్టమర్స్ కోరిక మేరకు 110 వరకు అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఎందుకంటే మాకు మేము 105లో 104 పెట్టినప్పుడు 104లోనే కొత్త వాళ్ళం వచ్చాము. 9 సారీస్ అన్నారు. ఇంకా కొంచెం పెట్టండి, ఇంకో 2-3 వీడియోస్ కూడా ఇలాంటి ఆఫర్సే ఇవ్వండి, రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళం అని అడుగుతున్నాం. 103లో కూడా ఇదే ఇష్యూ స్టార్ట్ అయింది. మేము కొత్తగా చూసాము, కొత్తగా వచ్చాం కదా, ఇవి 2-3 వీడియోస్ ఇవ్వండి అట్లా అట్లా అంటూనే ఉన్నారు. కాబట్టి 110 వరకు ఇద్దామని అయితే డిసైడ్ అయిపోయామండి. ఇంకా ఆ తర్వాత అయితే పెంచలేము. ఎందుకంటే ఆల్మోస్ట్ 5-6 వీడియోస్ నుంచి మీకైతే ఫ్రీ షిప్పింగ్, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది మనం ప్రొవైడ్ చేస్తున్నాం, గమనించండి. ఇంకా ఓన్లీ జస్ట్ 5 వీడియోస్ మాత్రమే అనమాట. ఇప్పుడు మీరు వాచ్ చేస్తుంది 105 కాబట్టి 106, 107, 108, 109, 110, ఇంకా ఈ వీడియో కాకుండా రిమైనింగ్ 5 వీడియోస్ అయితే ఉన్నాయి. అండ్ ఆఫర్ వచ్చేసరికి ఎవరైతే వీడియో మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసి 9 సారీస్ అనేది ఈ వీడియోలో ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకుంటారో ఆర్టీసీకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది. అలా కాకుండా మాకు ఇంటికే రావాలి మా కలెక్షన్ అనుకుంటే అది అంటే డిటిడిసి కావచ్చు, ప్రొఫెషనల్ కావచ్చు, మీకు వచ్చేసరికి ఏంటంటే సగం అమౌంట్ మీరు పెట్టుకోవాలి, సగం అమౌంట్ మేము షాప్ తరపున మీకు ఆఫర్స్ వీడియో సందర్భంగా గిఫ్ట్గా అయితే ఇస్తామన్నమాట. అలానే మన నేమ్ ఎవరైనా shop name Abhaya Anjaneya cut pieces అని కొత్తగా చూసే వాళ్ళైనా ఫీడ్ చేసుకొని మాకు నెంబర్ కనుక పెట్టి ఫీడ్ చేసుకున్న స్క్రీన్ షాట్ కనుక మాకు పెడితే లక్కీ కస్టమర్లను తీస్తున్నాం. ఇప్పటికే చాలా మంది అయిపోయారండి. ఇంకా 5 వీడియోస్ పెరిగినాయి కాబట్టి ఇంకా పెరుగుతారు. అండ్ గుర్తుపెట్టుకోండి, 110 వరకు మీకైతే ఆఫర్స్ అనేది స్టిల్ కంటిన్యూ అనమాట. సో వీడియోస్ని అయితే స్కిప్ చేయకండి. ఈ రోజు వీడియో మాత్రం prices and collection and colour combinations, designs and మీరైతే అస్సలు ఊహించలేరు, మీ ఊహకు కూడా అందవు. మీరు చూసిన కలెక్షన్కి ఈ ప్రైస్ ఉంటుందా అని చెప్పేసి. విత్ మనకు వచ్చేసరికి స్టాక్ కూడా అన్లిమిటెడ్గానే మెయింటైన్ చేస్తున్నాం, అది కూడా మీరైతే గమనించాలి, అయితే మీరే గమనించాలి. అంత బాగుంటుంది అనమాట. వీడియో మాత్రం స్కిప్ మాత్రం చేయకండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా, మీ కొలీగ్స్ ఎవరైనా ఉన్నా, మీ రిలేటివ్స్ ఎవరైనా ఉన్నా, మీతో పాటు జాబ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నా దయచేసి ఈ వీడియోని మాత్రం తప్పకుండా అయితే షేర్ చేయండి.
అవునండి, మీరు ఎక్కడున్నారు?
కంపల్సరీగా మీతో పాటు 10 మందికి ఉపయోగపడే మంచి వీడియో అయితే ఈరోజు మనం పెడుతున్నాం అనమాట. అండ్ ఈరోజు మీరు చూస్తున్నది సాటర్డే. విత్ మీకు చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే సండే కూడా మీకు షాప్ ఓపెన్లోనే ఉంటుంది, గమనించండి. క్లోజ్డ్ అనేది ఏమీ ఉండదు. ఇంకా రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు ఏదైనా ఊర్ల నుంచి కానీ దూరాభారం నుంచి కానీ మీరు వస్తే ఒక గంట అటైనా ఇటైనా మీకోసం మేము వర్క్ చేయడానికి అయితే రెడీగా ఉంటాము, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు షాప్ డీటెయిల్స్ చెప్పలేదు. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో Abhaya Anjaneya cut pieces shop number 9A A బ్లాక్లో ఉంటుంది. ఇంకా వెయిట్ కూడా వద్దండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇంకొకటి చెప్పాలి, చిన్న మ్యాటర్ చెప్పి వీడియోలోకి తీసుకెళ్తాను. ఒకరు ఎవరో అస్సలైతే తెలీదు, ఒక కామెంట్ అయితే పెట్టారు. అండ్ అంటే నా యాంకరింగ్ అంటే నాది కావచ్చు, అండ్ షాపు మీదైనా మీది కూడా, మీది ఆల్సో చాలా బాగా ఉంటుందంట, వారికి బాగా నచ్చిందంట. ఇంకోటి ఏంటంటే చెప్పే విధానం మా బోత్ మా ఇద్దరిది క్లిస్టర్ క్లియర్గా ఉంది అని చెప్పారు. అది కొంచెం హ్యాపీగా ఉందండి. ఇలా చెప్పడానికి రాగానే కలెక్షన్ గురించి మేము తెలుసుకుంటాం, మాకు అలానే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అందుకే మీకు ఇంత క్లియర్గా అయితే మేము ఇన్ఫర్మేషన్ ఇస్తూ అంటే ఎటువంటి డౌట్ లేకుండా చెప్పగలుగుతున్నాము. అండ్ కానీ పెట్టిన ప్రైజెస్ అయితే దానికి రీజన్ మెయిన్ అండి. ఎందుకంటే ఇంత తక్కువగా ఇస్తున్నారు అన్న ఒక హ్యాపీనెస్తో కూడా షేర్ చేసేటప్పుడు హ్యాపీగా ఉంటుంది కదా. సో ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అయిపోయిందండి. మంచి శుభప్రదంగా మనకి వచ్చేసరికి చిలకపచ్చ గ్రీన్ విత్ మనకి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి మనకి ఫుల్ అంటే హెవీ హెవీ డబల్ గ్లేజింగ్ తో, డబల్ కూడా కాదండి త్రిబుల్ అని చెప్పుకోవచ్చు. త్రిబుల్ గ్లేజింగ్ తో మనకి వచ్చేసరికి టిష్యూ అండ్ మనకి బెనారసి పట్టు అనమాట. కింద వచ్చేసరికి కాంచీపురం బిగ్ బార్డర్ అయితే వచ్చింది. కాంచీపురం బార్డర్స్ అంటేనే ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా ఇష్టం, అస్సలు ఇగ్నోర్ చేయరు. ఎందుకంటే బార్డర్స్ పెద్ద వస్తే ఫొటోస్ వీడియోస్ బాగా బాగా వస్తాయని చెప్పేసి అదొక లుక్ కూడా ఉంటుంది, కళ్ళల్లో కూడా బాగా పడుతుంది అనమాట. చిన్న బార్డర్స్ కన్నా పెద్ద బార్డర్స్ ముఖ్యంగా అకేషనల్ టైంలో చాలా క్రేజ్ ఉంటుంది. నెక్స్ట్ అంతా కూడా జస్ట్ శ్రావణ మాసానికి కొన్ని డేస్ మాత్రమే ఉన్నాయండి. సో అలాంటప్పుడు ఏంటంటే ఇలాంటి ప్యాటర్న్ బాగా నప్పుతాయి. ప్రైస్ మాత్రం అమేజింగ్ ఉంటుంది. నేనైతే తెలుసుకున్నా ఆల్రెడీ, మీకు నేను రివీల్ చేస్తా తర్వాత. ఫస్ట్ కొంచెం ఈ కలెక్షన్ ఒక సర్ప్రైజింగ్ ఉంది. ఫస్ట్ ఈ కలర్ చార్ట్ చూడండి. చిలకపచ్చ బ్లూ చూసారు కదా, పళ్ళు అన్నమాట. ఓకే, బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్ లో మనకి వచ్చేసరికి జకాడ్ అయితే వచ్చిందనమాట. మనకి బ్లౌజ్ మీద అంతా కూడా బుట్ట వచ్చేసి అండ్ హాండ్స్ కనమాట. ఇందులో సర్ప్రైజింగ్ అండి, కలర్ చార్ట్ ఉంది.
హలో,
ఆ కలర్ చార్ట్ అనేది చూపిస్తాం, ఒక్క లుక్ అయితే వేయండి. ఇప్పుడు ఇది ఫస్ట్ కలరు. ఇప్పుడు ఇంకా ఎన్ని కలర్స్ చూపిస్తాం, ప్రతి కలర్ కి మీకు వచ్చేసరికి అన్లిమిటెడ్ గా స్టాక్ ఉంది, అది కూడా నేను చూపిస్తాను.
వైష్ణవి అండి. అవును.
మంచి గోల్డెన్ సంపంగి కలర్ కి మనకి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్.
అవునండి.
అలానే మనకి వచ్చేసరికి ఐస్ బ్లూ కలర్ కి నిండు నిండు అరిటాకు పచ్చండి. అలానే మనకి వచ్చేసరికి ఇది కూడా చూడండి, మనకి బ్లూ కలర్ కి ఇక్కడ వేరుంది, ఇక్కడ వేరుంది. ఇది మనకి గ్రీన్ కాంబినేషన్ అయితే ఇది మనకి బ్లూ రత్నావళి colour combination, orange colour with మనకి blue colour combination. So next one వచ్చేసరికి గోల్డెన్ ఎల్లో కలర్ కి dark cherry pink colour combination. అలానే మనకి వచ్చేసరికి లైట్ గ్రీన్ కలర్ కి పింక్ వన్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి రామా స్కై బ్లూ కలర్ కూడా పింక్ అండి.
ఒక్కటి ఓపెన్ చేసి
ఇది ఇంకోటి ఉందండి.
ఇంకా ఉన్నాయి మేడం పళ్ళు.
సో ఓపెన్ పిక్ అనమాట. ఇప్పటికి మీకు ఎన్ని కలర్స్ ఇచ్చామనేది కూడా ఒకసారి కౌంట్ చేద్దాము. ఫైనల్లీ ఒకసారి అయితే కౌంట్ కూడా చేసి చెప్తా నేను.
పళ్ళు,
ఇదనమాట మనకి బ్లౌజ్ పింక్ గ్రీన్, అలానే మనకి ఆనియన్ పింక్ ఉల్లి పొట్టు షేడ్కి గ్రీన్ కాంబినేషన్, లక్స్ గ్రీన్ కలర్కి గ్రీన్ కాంబినేషన్.
బ్లౌజ్.
అలానే మనకి వచ్చేసరికి డార్క్ గోల్డెన్ గ్రీన్ కలర్ కి పింక్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి గ్రీన్ బై గ్రీన్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి చిలక పచ్చ బాటిల్ గ్రీన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఉల్లి పొట్టు కలర్ కి బాటిల్ గ్రీన్. సో ఇప్పటికే ఆల్మోస్ట్ ఈ ప్యాటర్న్స్ లో ఒక 15 రకాలైతే షేర్ చేసాం, గమనించండి. బుటాస్ మారినాయి. ఇక్కడ వచ్చి డార్క్ ఎల్లో వచ్చింది, ఇక్కడ మనకి లైట్ ఎల్లో వచ్చింది అనమాట. ఇవన్నీ కూడా టిష్యూ బెనారసీలు. ఆరెంజ్ విత్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ అండి. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ ఉల్లిపొట్టు కలర్ కూడా గ్రీన్ కలర్ అనమాట. అలానే స్కై బ్లూ కలర్ కూడా మనకి పింక్ కలర్ అనమాట. సో నెక్స్ట్ వన్ ఇది నిండు ఆరెంజ్ కలర్ కి మనకి రత్నావళి blue colour. So next one వచ్చేసరికి రత్న ఆరెంజ్ కలర్ కి బ్లూ అయినా కింద బార్డర్స్ మీరు ఒక్క లుక్ వేస్తే ఇక్కడ మీకు గోల్డ్ కలర్ కనిపిస్తుంది, ఇక్కడ మీకు సిల్వర్ కలర్ హైలైట్ అయిందనమాట. ఆల్మోస్ట్ ఒక 25 కలర్ కాంబినేషన్స్ అయితే వీటిలో మనము షేర్ చేసాము. సో వీటి ప్రైస్ అనేది ఇప్పుడు మీరు తెలుసుకుంటే చాలా ఆశ్చర్యపోతారండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఏ కలర్కైనా కూడా కలర్ చార్ట్ వీడియోని మీరు ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూసినా కూడా అస్సలు నష్టం లేదు. ప్రతి కలర్కి ఒక్కసారి బ్యాక్ లుక్ అలా వేయండి, చూడండి. ప్రతి కలర్ అండి, ప్రతి కలర్కి మీకైతే కలర్ చార్ట్ అనేది ఆల్మోస్ట్ ఒక 20 to 30 saris అనేది ఉన్నాయి. ఈ 25 కలర్స్కి సంబంధించిన కలర్ చార్ట్ అయితే ఉందన్నమాట. Full stock, full stock, full stock అయితే మీ ముందుకు వచ్చేసాం. మీరైతే చూసినా కూడా నష్టం లేదు, గమనించండి. ప్రైస్
ఇది మనం లాస్ట్ టైంలో మిస్ప్రింట్ శారీస్, వీవింగ్ డిఫెక్ట్లు లేదా డ్యామేజ్ వచ్చే శారీస్ కూడా మనం 399 ఇచ్చామండి. ఇప్పుడు ఫ్రెష్ పీసెస్ 349.
ఫ్రెష్ పీసెస్. సో మీరు సరిగ్గానే విన్నారు. ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి ఫ్రెష్ పీసెస్ అంటే no misprints, no damages అనమాట. కలర్ చార్ట్ పెరిగింది అండ్ ప్రతి కలర్కి మీకు వచ్చేసరికి డిజైన్స్ కూడా మనకి అన్లిమిటెడ్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 349 రూపాయలు మాత్రమే. ఈ మాట అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ సింగిల్ తీసుకునే అవకాశం ఉంది, బల్క్గా తీసుకోవాలని లేదు అండ్ సెట్ వైజ్ తీసుకోవాలని కూడా లేదనమాట. మీకు నచ్చిన వీటిలో ఒక కాంబినేషన్ నచ్చిందంటే ఆ ఒక్కటి కూడా ఇదే ప్రైస్కే ఇస్తాము, అది కూడా మీరు గమనించండి. అగైన్ మీరు 9 ఎబో తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. మీ ఇంటికే కలెక్షన్ రావాలంటే మీకు వచ్చేసరికి షిప్పింగ్లో ఆఫ్ ఆఫ్ పెట్టుకున్నాము, ఇదైతే మర్చిపోవద్దండి. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఇప్పటి వరకు మీరు చూడనటువంటి కలెక్షన్ అనమాట. మనకి వచ్చేసరికి ప్యూర్ ప్యూర్ క్రేప్లో అండ్ మనకి వచ్చేసరికి జకార్డ్ వస్తుంది. సారీ అంతా కూడా సెల్ఫ్ జకార్డ్ వస్తుంది. విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా డిజిటల్ అయితే వస్తుంది. జకార్డ్ని కూడా బాగా జూమ్ అయితే చేసి చూపించు. అండ్ ఈ డిజిటల్ మధ్యలో చిన్న చిన్న జకార్డు, సారీ మొత్తం ఆల్ ఓవర్ అయితే ఉందండి. ఇక్కడ మాకైతే చూసే వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. అండ్ మీకు ఫోన్లో వీలైనంత వరకు మేము క్లారిటీ ఉందా?
ఫుల్ క్లారిటీ.
సో క్యాప్చర్ అయితే చేశారని చెప్తుంది మా సిస్టర్ కూడా. సో మనకి వచ్చరికి pure light weight and complete washable, మంచి మంచి కలర్ చార్టు అండ్ చిన్న బార్డరు, సారీ మొత్తం all over digital, all over jacquard అనమాట. అండ్ మనకి ఇవన్నీ కూడా ఫ్రెష్లు. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. ఇందాక మనం షేర్ చేసిన ఫస్ట్ కలెక్షన్ కూడా 349, అది కూడా మనకైతే ఫ్రెష్ అనమాట. చాలా కలర్ చార్ట్ అనేది చూపించాం. ఇందులో కూడా మనకి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ప్రతి డిజైన్ కి కలర్ చార్ట్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి, అది కూడా చూపిస్తాము.
పళ్ళు.
ఇవి కొత్త రకం డిఫరెంట్ డిజైన్స్ అండి. నెక్స్ట్ బ్లౌజ్ కూడా మీకైతే షేర్ చేస్తాము. సారీ మొత్తం ఆల్ ఓవర్ వచ్చిందండి. ఈ జకార్డ్ కూడా లైట్ వెయిట్ లో కట్టుకుంటే కూడా చాలా సంథింగ్ స్పెషల్ గా అయితే ఉంటుంది.
ఇది శారీ బ్యాక్.
ఇది బ్లౌజ్.
యా.
పక్కా కాంట్రాస్ట్ లో అండ్ వీవింగ్ తో అండ్ బ్లౌజ్ మీద కూడా జకార్డ్. మీకు ఒకవేళ అర్థం కాకపోతే బ్యాక్ సైడ్ చూడండి. ఇది డిజిటల్ అయితే ప్యూర్ అయితే మనకి బ్యాక్ సైడ్ దిగదు కాబట్టి మీకు ఇది ప్యూర్. నెక్స్ట్ వచ్చరికి జకార్డ్ వీవింగ్ మీకు self thread work back side అంతా బాగా కనిపిస్తుంది.
తెలుస్తుంది.
వెరీ నైస్ అండి. కానీ బరువు లేదు అసలు, చాలా మెత్తగా ఉంది, లైట్ వెయిట్ గా ఉంది, కంప్లీట్ వాషబుల్. ఇది డిజైన్ కూడా చూసారు కదా, మనకి మ్యాంగో బుటా వచ్చింది అనమాట. ఈ మ్యాంగో బుటీలోనే ఇప్పుడు మనకి కలర్ చార్ట్ అనేది షేర్ చేద్దాము. మంచి లక్స్ గ్రీన్ విత్ మనకి నావీ బ్లూ కలర్ అండి. ఫస్ట్ చూసిందేమో పింక్ విత్ మనకి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. సో చాలా హెవీ ప్రైస్ ఉంటాయి యాక్చువల్లీ. ఇది ప్రైస్ వింటే మీరైతే నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కనకాంబరం షేడ్ విత్ మనకి వచ్చరికి ఆర్మీ గ్రీన్ కలర్ అనమాట. నెక్స్ట్ పటోలా డిజైన్ అయితే వచ్చింది. కింద బార్డర్ చాలా ఎక్స్ట్రాడనరీగా ఉందండి. ఇది చూడండి, మనకి మంచి స్కై బ్లూ కలర్ కి వచ్చేసరికి మంచి మెరూన్ రెడ్ కాంబినేషన్ అనమాట. ఇందులో కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి అసలు. ఈ సారీస్ అయితే మాత్రం ప్రైస్ అమేజింగ్. పింక్ విత్ మనకి పర్పుల్ కలర్ అండి. సో నెక్స్ట్ వన్ మీ ముందే ఓపెన్ పిక్ అంటే థ్రెడ్స్ కూడా ఓపెన్ చేసి వేస్తున్నాము. ఎల్లో విత్ మనకి green colour, thick thick green colour. So ఇది మనకి అనదర్ ఆరెంజ్ విత్ మనకి వచ్చరికి బ్లూ. ఇది అనదర్ పీస్ ఇందులోనే. ఓకే, మనం ఫస్ట్ ఓపెన్ చేసిన కలర్ లక్స్ గ్రీన్ కూడా another. So orange and Lux green, pink colour, yellow colour, four కూడా మనకి వచ్చరికి డబల్ డబల్ ఇంకా మీకు అన్లిమిటెడ్ గా అయితే కలెక్షన్ ఉంది. నెక్స్ట్ ఫోటో ప్రింట్స్ అండి. ఈ డిజిటల్ డిజైన్స్ చాలా బాగుంటాయి, బాగా షోరూమ్ టేస్ట్ ఉంటాయి అనమాట. ఇవి కూడా ఒక్క లుక్ అయితే వేయండి. సో పింక్ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్, అలానే మనకి గ్రీన్ బై గ్రీన్ అనమాట. లైట్ గ్రీన్ కి dark green colour combination. So next ఇందులోనే మనకి వన్ మోర్ కలరు. ఇది పీచ్ విత్ మనకి వచ్చేసరికి బ్రిక్ కలర్. ఇందులోనే వన్ మోర్ కలర్ అనమాట.
Green.
So next light green కి డార్క్ మనకి వచ్చేసరికి లీఫీ గ్రీన్. ఈ కలర్ కాంబినేషన్ వేరు, ఈ కలర్ కాంబినేషన్ వేరండి. సో నెక్స్ట్ క్లారిటీగా ఉంది.
తెలుస్తుంది క్లారిటీ. అది లక్స్ గ్రీన్, ఇది parrot green.
So one more design. ఇప్పటికి మనము 3 డిజైన్స్ చూపించాము, ఇది ఫోర్త్ డిజైన్. ఒక డిజైన్ మళ్ళీ ఓపెన్ చేయాలని ఓపెన్ చేస్తున్నాము. పళ్ళు అండ్ మనకి వచ్చేసరికి చిన్న చిన్న పూలు బ్లౌజు, ఇదంతా కూడా సారీ అనమాట.
బ్లౌజ్, శారీ చూడండి.
రియల్లీ నైస్.
ఇవండి మార్కెట్ 1500 100% ఉంటుందండి. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 399.
కేవలం 399 రూపాయలు మాత్రమే. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. మంచి కలెక్షన్ అనేది మీకు అయితే షేర్ చేస్తున్నాము. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి అండ్ కొత్త మెటీరియల్, పొరపాటు కూడా ఈ ప్రైస్కి రాదు, వాషబుల్ అనమాట. అలానే మనకి violet with maroon red same design లో ఎనదర్ కలర్ అయితే వచ్చింది. So next one sari border కిందకేసాను. Sky blue with మనకి నావీ బ్లూ కలరు. ఇది అయితే రిపీట్ ఉంది, ఇది మనకి వచ్చేసరికి సింగిల్ వచ్చింది. అండ్ వన్ మోర్ డిజైన్,
ఇది ఇందాక స్టార్టింగ్ ఓపెన్ చేసిన డిజైన్ మనం 3 కలర్స్ చూపించాం, ఇది ఒక కలర్.
మనం ఓపెన్ చేసిన పిక్ ఎల్లో విత్ మనకి మెరూన్ రెడ్ మ్యాంగో బుట్టా డిజైన్ అనమాట. సో నెక్స్ట్ ఇంకా సమ్ డిజైన్స్ అండి. డిజైన్ కూడా చేంజ్ అయింది.
గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 105వ వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారు. ఇది చూడండి, మనకి మెరూన్ రెడ్, అలానే నెమలి పింఛం గ్రీన్ కలర్కి వచ్చేసరికి పర్పుల్ కలర్, బ్రిక్ విత్ మనకి మెరూన్ రెడ్ అండి. కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి, అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజిటల్స్.
వైట్
ఇదంతా కూడా మనకి మెటాలిక్ డిజైన్ వచ్చిందండి, అది కూడా ఆఫ్ వైట్ మీద అనమాట. చాలా బాగుంది. ఇది మనకి బ్లౌజ్, పళ్ళు, సారీ వెరీ నైస్ అండి, చాలా బాగుంది.
బ్లౌజ్.
క్రీమ్ విత్ ఆరెంజ్. ఓ ఇదిగోండి సేమ్ ఇదే కొత్త కొత్త డిజైన్స్. ప్రైస్ వచ్చేసరికి కేవలం 399 రూపీస్ మాత్రమే. అలానే మనకి దీనిలోనే పెసర గ్రీన్ కలర్ బార్డర్ కూడా ఉంది. Orange colour one more piece. ఎవరికైనా జాబ్ చేసే దగ్గర ఒక 5-6 మెంబర్స్కి ఒకటే ఇలాంటి ప్యాటర్న్ కావాలంటే మాత్రం ఇలాంటివి మిస్ చేసుకోకుండా అయితే బై చేసుకోండి. మళ్ళీ మళ్ళీ మనకి 399 అనే ప్రైస్కి అయితే దొరకదు. Rama green colour border. So next one మరొక డిజిటల్ డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంది, ఫ్యాన్సీ డిజిటల్ అనమాట. చిలక పచ్చ విత్ మనకి వచ్చరికి స్నఫ్ షేడు, అలానే రామా గ్రీన్ విత్ మనకి వచ్చరికి నిండు ద్రాక్ష కలర్ అండి. బాగుంది డిజైన్ అయితే మాత్రం. ఇందాక నేను డిజిటల్లో ఓపెన్ చేసిన పర్పుల్ మెరూన్, ఇందాక చూసిన డిజైన్లో వన్ మోర్ కలర్ అనమాట. ఇది violet and lavender colour, leafy pattern అయితే వచ్చింది. ఇది ఆరెంజ్ కలర్ కాంబినేషన్, లీఫీలో ఆరెంజ్ కలర్ అండి. అలానే మనకి గ్రీన్ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్. వైలెట్ కూడా కొత్తగా వచ్చింది, బాగుంది ఈ డిజైన్ కూడా, లీఫీ వచ్చింది అంతా కూడా. సో నైస్ అండి. సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు, కేవలం 399 రూపాయలు మాత్రమే. సో ఇప్పుడైతే డిజైన్ చేంజ్ ఆల్మోస్ట్ ఇప్పటికి ఒక 8-9 డిజైన్స్ అయితే షేర్ చేసాము, 12 designs.
దీంట్లో మొత్తం 12 designs madam.
So blue with మనకి వచ్చేసరికి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్, అలానే మనకి వచ్చేసరికి పర్పుల్ పింక్ ఏమో వచ్చేసరికి డార్క్ ఉల్లిపొట్టు షేడ్ అండి. అలానే ఎల్లో విత్ మనకి గ్రీన్ కలర్ అనమాట. సేమ్ పీస్, మెటీరియల్ మాత్రం సూపర్ ఉందండి. ఫుల్ జకార్డ్ అయితే వచ్చింది. ఇది చూడండి, గడప పసుపు కలర్ కి మనకి నిండు మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. కొత్త కొత్త డిజైన్స్ విత్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్. ఎవరైనా 9 సారీస్ ఎబో కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే ఆర్టీసీ అది ఎక్కడికైనా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తాము. 110వ వీడియో వరకు గమనించండి. లేదు మాకు మేము కోరుకున్న సారీస్ ఇంటికే రావాలి అని కనుక మీరు అనుకుంటే హాఫ్ అమౌంట్ మీరు పే చేయండి, హాఫ్ అమౌంట్ మేము పే చేస్తాం. ఇదైతే గమనించండి. మనకి వచ్చేసరికి నిండు మెరూన్ రెడ్ కలర్ కి బాటిల్ గ్రీన్, కేవలం ప్రైస్ 399 రూపీస్ మాత్రమేనండి. And next design, next collection అనేది చూద్దాము. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ ఈ వీడియోలో లాస్ట్ కలెక్షన్ అనమాట. ఈ రోజు అంతా కూడా కలెక్షన్ మనం ఎలా చూపిస్తున్నాము, ప్రైజెస్ ఎలా ఇస్తున్నాము, వాటన్నిటికన్నా మీరు కంపారబుల్ ప్రతి కలెక్షన్ ఎక్కువ క్వాంటిటీలో మన దగ్గర అవైలబిలిటీలో ఉంది, అంటే అన్లిమిటెడ్ అనమాట. యాక్చువల్లీ నేను వీడియోకి వచ్చే ముందు కూడా వీడియో నిన్న పెట్టారు, అయ్యో అప్పుడే అయిపోయినా ఇంకా ముందు వచ్చింటే బాగుండు అని ఒక కస్టమర్ అనుకుంటా వెళ్ళారండి. సో ఈసారి ఆ మాట ఉండకూడదని చెప్పేసి 105వ వీడియోలో క్వాంటిటీ ఆఫ్ కలెక్షన్ అనేది మెయింటైన్ చేశారు. యాక్చువల్లీ మీరు బ్యాక్ సైడ్ చూస్తే వీడియో స్టార్టింగ్ నుంచి మనం చూపించిన ప్రతి కలెక్షన్ మీకైతే బల్క్గా అయితే అవైలబిలిటీలో ఉంది. ఇదైతే మీరు గమనించండి.
ఎవరికి ఎన్ని కావాలో ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. ఇప్పుడు చూపిస్తున్న ప్రైస్ ఈ రోజు వీడియోకి హైలైటెడ్ అండి. ఇవన్నీ కూడా మీకు వచ్చరికి లెనిను, మనకు వచ్చరికి కింద బిగ్ అంటే పట్టు బార్డర్స్ అయితే వచ్చినాయి అనమాట, జెరీ బార్డర్స్. ఆల్మోస్ట్ వీటి ప్రైజెస్ అన్ని కూడా మనకి 349. ఇంకా లేదు అంటే మనం కొన్ని వీడియోస్ లో కనుక లీస్ట్ ప్రైస్ గమనిస్తే 299 గమనించామండి. 299 కన్నా ఇంకా లీస్ట్ అయితే ఎక్కడా లేదు. ఒక సర్ప్రైజింగ్ ప్రైస్ అయితే ఉంది, అదైతే మధ్యలో రివీల్ చేస్తాను. కానీ ముందైతే కలెక్షన్ చూడండి. ఈ కలెక్షన్ లో కూడా స్పెషల్ ఏంటంటే ఏ డిజైన్ అయితే మీరు వాచ్ చేస్తున్నారో ఆ డిజైన్ కి సంబంధించి ప్రతి సారీ మనకి ఒక చాలా ఎక్కువ మొత్తంలో ఉన్నాయి. అంటే ప్రతి డిజైన్ ఒక 100 ఆఫ్ సారీస్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. Red and green colour combination, half and half leafy pattern.
అంటే సుమారు ఊరక రఫ్గా అలా చెప్తాను, ఒక్కొక్క కలర్కి ఎన్ని ఉంటాయి అనేది ఊరక ఒక బండిల్ చూపిస్తున్నాండి.
ఇదిగోండి. ఓకే,
ఇట్లా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా ఉంటాయి.
ఇప్పుడు మనం చూపించే ప్రతి డిజైన్ లో మీకు అలాంటి బండిల్స్ ఇవ్వమంటే అలాంటి బండిల్స్ ఇస్తాము. లేదు అంటే మీకు వచ్చేసరికి ఏంటంటే అన్ని కలిపి ఒక రెండు రెండు ఇవ్వండి, మేము అమ్ముకునే వాళ్ళము అంటే కూడా మీకు అలా కూడా సపోర్ట్ అయితే ఉంటుందన్నమాట. మంచి సంపంగి విత్ మనకి వచ్చేసరికి నిండు మనకి బొట్టు మెరూన్ అండి, చాలా బాగుంది. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి సేమ్ కాంబినేషన్, డిజైన్ మారింది గమనించండి. ఇది కూడా చాలా బాగుందండి.
ఇవి కూడా దట్టు మొత్తం ఫ్రెష్ పీసెస్ అండి, no misprint.
No misprints. ఈ రెండు డిజైన్ ఒకటే. మనకి వచ్చేసరికి డోరియా లైన్స్ వచ్చినాయి. నిండు రామా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి ఒక్క కలర్ అంటారు కదా, అండ్ వన్ మోర్ కలర్ అనమాట. ఇది సేమ్ ఇక్కడ వేద్దాము. అండ్ మనకి ఆకు గ్రీన్ కలర్ కి thick blue colour combination. So colours అయితే చాలా బాగున్నాయండి, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ లైట్ వెయిట్ ఇన్ని చెప్తున్నామని ఎక్కువ తీసుకోవాలన్న రూల్ అయితే లేదండి. మీరు సింగిల్ సారీ కావాలి, సింగిల్ కలర్ కావాలి అన్నా కూడా ప్రైస్ రూపాయి కూడా పెరగకుండా మేము చెప్పిన ప్రైస్కి ఇవ్వటం జరుగుతుంది, అది కూడా గమనించండి. రామా గ్రీన్ విత్ మనకి మెరూన్ రెడ్ సేమ్ డిజైన్ ఇంతే అండి. ఏ డిజైన్ లో అయినా మీకు అన్లిమిటెడ్ అయితే ఉంటుందన్నమాట. పింక్ విత్ మనకి వచ్చేసరికి చిలకపచ్చ గ్రీను, అలానే మనకి dark green colour, navy blue colour. So ఇది బ్యూటిఫుల్ అండి. ఎక్కువ కొంచెము ట్రెడిషనల్ గా అంటే హిందూస్ ఎక్కువ పూజ సమయాల్లో యూజ్ చేసే కలర్ కాంబినేషన్స్. ఎల్లో విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్. సో అలానే మనకి వచ్చేసరికి లీఫీ పెసర్ గ్రీన్ కలర్ కేమో maroon red and dark thick green colour కేమో నావీ బ్లూ కలరు. సో ఇది చూడండి, ఆరెంజ్ విత్ మనకి మెరూన్ ఇప్పుడు దాకా రాలేదు. ఇది ఆరెంజే, ఇది ఆరెంజే, అయితే రెండింటికి మనకి డిజైన్ అనేది చేంజ్ అయింది అనమాట. ఇది కూడా బాతిక్ డిజైన్.
అక్కడ కూడా ఆరెంజ్.
చాలా ఇక్కడ వన్ మోర్ ఆరెంజ్, 3 ఆరెంజెస్, మూడు కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, అన్నిటికీ మెరూన్ బార్డర్సే. ఇది చూడండి మనకి వచ్చరికి రాయల్ బ్లూ విత్ మనకి వచ్చరికి మెరూన్ రెడ్ అండ్ మనకి ఇంకొక ఇది నావీ బ్లూ వచ్చింది బార్డర్ బాతిక్ డిజైన్ లో.
ఇంకొక ఆరెంజ్
ఇది రెడ్ విత్ మనకి బ్లాక్ కలర్, అలానే మనకి పింక్ విత్ నావీ బ్లూ. ఎవ్వరు అంటే ఈ కలర్ అయిపోతే అయిపోయిద్దేమో అని టెన్షన్ పెట్టుకోవద్దండి. ప్రతి డిజైన్ లో ప్రతి కలర్ లో మీకు ఫుల్ స్టాక్ అనేది మనకి స్టఫ్ అనేది ఈ రోజు అవైలబిలిటీలో ఉందన్నమాట. ఎవరికి ఎన్ని పీసెస్ కావాలి అన్న ఇవ్వగలుగుతాం. రామా గ్రీన్ విత్ మనకి వచ్చరికి brown shade, pink green designs మారుతున్నాయి. అండ్ ఫుల్ పిక్ కనపడేలాగా మీకైతే వీడియో అయితే షూట్ జరుగుతుంది, అది కూడా గమనించండి. కేవలం ప్రైస్ వచ్చేసరికి ప్రైస్
199.
199.
కేవలం 199 రూపాయలు మాత్రమేనండి. కేవలం కేవలం Fresh pieces, full stock, చాలా డిజైన్స్ ఉన్నాయి.
That too fresh pieces.
అండ్ మీకు ఎన్ని తీసుకున్నా కూడా అదే ప్రైస్, సింగిల్ తీసుకున్నా కూడా రూపాయి కూడా పెరగదు. 199 రూపాయలు మాత్రమే, గమనించండి. ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంది. ఎనీ 9 సారీస్, ఇందులోనే కాదు, వీడియో మొత్తం చూసి మీరు 9 సారీస్ తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా ఉంది. So beautiful. అలానే మనకి maroon red, royal blue colour, అలానే రామా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి wine colour combination, yellow and red colour. So ఇది కూడా బాతిక్ డిజైన్, ఎల్లో అండ్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ సేమ్.
సేమ్.
ఏదైనా మీకు శ్రావణ మాసం సమయాల్లో డిస్ట్రిబ్యూషన్స్కైనా కొంతమంది అనుకుంటారు కదా, ఇన్ని టెంపుల్స్లో ఇద్దాము అట్లా అమ్మవారికి అట్లా అనుకుంటారు కదా, అలా ఇవ్వాలనుకున్నప్పుడు కూడా ఒకటే కలరు మీరు ఒక 10 అలా తీసుకొని కూడా మీరు అయితే డిస్ట్రిబ్యూట్ చేసుకోవచ్చు. చాలా మీకు మీ బడ్జెట్లో అయిపోతుంది, విత్ మంచి ట్రెడిషనల్ ఇండియన్ కలర్స్ అనమాట. అందరూ ఇష్టపడే కలర్స్, ఎవరు మిస్ చేసుకోవద్దండి. So next one orange with మనకి వచ్చేసరికి ద్రాక్ష కలర్. ఇది కూడా చూడండి, లక్స్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి ఆరెంజ్ కాంబినేషన్, ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. ఇది కూడా చాలా, ఇందులోనే another colour sky blue with మనకి గడప ఎల్లో అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఆకు గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి బ్రౌన్ ఇటుకురాయి కలర్, చాలా బాగున్నాయి కలర్స్ అయితే. ఇది కూడా డార్క్ గ్రీన్ కలర్ కి మనకి మెరూన్ రెడ్ షేడ్ అనమాట. ఇందులోనే మనకి డిఫరెంట్ లీఫీ ఉందండి. లీఫీ కూడా ఒక్కసారి అయితే ఓపెన్ చేశాక వాటిలో కలర్స్ అనేది చూద్దాం.
Pink navy బ్లూనా?
ఓపెన్ అంటే ఇవన్నీ ఒక టైప్ లోని, ఇది ఫ్లవర్ కాబట్టి ఇది ఒకసారి మనం ఓపెన్ పిక్ అయితే చేద్దాము. సారీ, పళ్ళు, సో బ్లౌజ్,
శారీయా?
చూపిస్తాను.
బ్లౌజ్
బ్లౌజ్ అటుంది.
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్, మీరైతే అదైతే గమనించండి. ఇదంతా బ్లౌజ్ అనమాట. ఇప్పుడు ఈ డిజైన్ లో కలర్ చార్ట్ అనేది గమనించండి. క్రీమ్ విత్ మనకి navy blue colour combination, 2 colour chart అయితే వచ్చిందనమాట.
2 colour matching.
ఎవరికి ఏ కలర్ కావాలన్నా బై చేసుకోవచ్చు. మన వీడియోలో ప్రైస్ వచ్చేసరికి 399 రూపాయల్లో high price and low price వచ్చేసరికి 199 రూపాయలు.
last.
సో 199 నుంచి 399. ఈ రోజు 105 వీడియో అయితే క్లోజ్ అయిపోతుంది. ఇంకా అంతకుమించి ప్రైస్ కూడా మనం పెట్టలేదు. మంచి Pochampally ikat design, red and black colour combination. ఈ కాంబినేషన్ కూడా ఎక్కువ మంది ఇష్టపడుతూ ఉంటారు. సో వన్ మోర్ ఇందులో అనమాట.
ఇందులో 4 కలర్ మ్యాచింగ్,
4 రంగుల కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. రామా గ్రీన్ విత్ మనకి navy blue shade, royal blue with మనకి వచ్చరికి బచ్చల పండు పింక్ అండి.
3 colours.
3 కలర్ Chart. ఈ పోచంపల్లి ఓపెన్ చేసాం రెడ్. సో ఈ రోజు వీడియో అయితే సార్ కదండి, 105వ వీడియో విశేషాలు అయితే ఇవన్నమాట. వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకుండా అయితే వాచ్ చేయండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయమని ముందే అయితే మేమైతే రిక్వెస్ట్ పెట్టేశాము. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైజెస్కి ఇంత మంచి కలెక్షన్ అయితే నాకు తెలిసి అయితే మనం కూడా మాటి మాటికి షేర్ చేయలేం. మన ఛానల్లో ఎంత మంచి వీడియోస్ వచ్చినా ప్రతిసారి రీజనబుల్ ప్రైజెస్కి ఇచ్చే కలెక్షన్ ఇచ్చే షాప్ వాళ్ళు కూడా ఎదురవుతూ ఉండాలి కదా. ఇవన్నీ కూడా మీరు నమ్ముతారో నమ్మరో నాకైతే తెలియదు, కానీ వెరీ వెరీ లెస్ మార్జిన్స్ పెట్టుకొని చాలా తక్కువ అంటే పడిన కాస్ట్కి చాలా అంటే మేబీ 20-30 రూపాయల బిజినెస్తో చేస్తున్నటువంటి వ్యాపారం అండి. ఆల్మోస్ట్ ఎవరు ఈజీగా అయితే తీసుకోవద్దండి. మళ్ళీ వచ్చి దయచేసి ఎవరు బార్గెన్స్ కూడా అడగద్దండి. కంపల్సరీగా ఈ పాయింట్ అయితే నోట్ చేసుకోండి. ఆన్లైన్లో ఎక్కువ తీసుకుంటే మళ్ళీ తగ్గిస్తాం, మీకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ పెట్టాము, అది కూడా గమనించండి. ఎక్స్ట్రా 1 రూపీ కూడా మీకైతే పడట్లేదు అనమాట. కలెక్షన్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉందండి. అలానే లైక్ అండ్ కామెంట్స్ కూడా యాడ్ చేయండి. సూపర్ కలెక్షన్ అనే మాట వద్దు, మీ స్వయ అనుభవాలు యాడ్ చేయండి. అంటే ఏంటి మీరు ఇంతకుముందు తీసుకొని కంటిన్యూ చేసుకున్నాం అమ్ముకొని, ఇలాంటి మంచి మంచి మాటలు మీరు చెప్తే మీరు ఇచ్చే మాటలు కామెంట్స్ కొత్త వాళ్ళని ఆలోచింపజేయడము అలా ఉంటాయి కదా, అలా అయితే ప్రయత్నించండి. అలాంటి కొత్త కామెంట్స్ అయితే కంపల్సరీగా యాడ్ చేయండి, మొహమాటం అయితే పడద్దు. మీరు అలా బయటకు వస్తేనే మాకు బాగుంటుంది, కొత్త వారికి కూడా బాగుంటుంది అనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మంచి వీడియో అయితే వచ్చేసాము. ఇదే ఆనందంతో ఇదే ఉత్సాహంతో అండ్ 110వ వీడియో వరకు మనమైతే జర్నీ అనేది స్టిల్ కంటిన్యూ చేద్దాము. తర్వాత కూడా ఇలానే ఉంటాయిలేండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. Bye friends.